రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ టి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ట్రాఫిక్ ఏసీపీ జె నరసింహులు హాజరై ఆటో డ్రైవర్స్ కి ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ తో పాటుగా ఎస్ఐ ఉదయ్ కిరణ్, ట్రాఫిక్ సిబ్బంది మరియు ఆటో యూనియన్ నాయకులతో పాటుగా 150 మంది ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
వయసు కూడా పడుతుంది. ఓకే.
ఇక్కడ వచ్చి చెప్పండి, మైక్ తీసుకోండి. ప్రెసిడెంట్ గారు మాట్లాడతారా?
ఆటో నడిపితేనే మన ఫ్యామిలీ నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము ఆటో నడుపుతున్నప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టుగా మనం ముందు ఆటో తీసినప్పుడు మన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, అందులో ఉన్న ప్యాసింజర్ని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆ విధంగా ఉండినట్టయితే మన కుటుంబం బాగుంటుంది, ఎదుటివారి ఆ ప్యాసింజర్ బాగుంటుంది, ఎదుటి వ్యక్తులు కూడా మనం హాని చేయకుండా అందరము సేఫ్గా ఉంటాము. ముఖ్య
రోజు మేము ట్రాఫిక్ వాళ్ళు చెప్తున్నాం కదా, మమ్మల్ని గుర్తు చేసుకోండి. అరే సార్లు చెప్పింది కదా రూల్స్ పాటించాలని, మనం ఓవర్టేక్ చేయొద్దు, రాంగ్ రూట్లో పోవద్దు. అరే ఎవరు లేరు కానీ నువ్వు బాగా స్పీడ్గా పోతున్నావు, అదే టైంలో ఎవడన్నా వస్తాడా రాడా? అప్పుడే యాక్సిడెంట్ జరుగుతాయి. ఏ వస్తుంది ఫోన్ అనుకో, సెల్ ఫోన్ మాట్లాడుతారు, డ్రైవింగ్ చేస్తారు, యాక్సిడెంట్ అవుతుంది. అందుకే మీ స్పీడ్ చాలా స్లోగా ఉండాలా, చాలా అలర్ట్గా ఉండాలా. ఎక్కడ యాక్సిడెంట్ జరగకుండా మీరు చేయవలసిన బాధ్యత. ఇప్పుడు ట్రాఫిక్, ఇప్పుడు మీ ఇంతమంది ఉన్నారు కదా, ఎంతమంది యాక్సిడెంట్ ఎక్స్పీరియన్స్ ఉందా మీకు? ఎంతమంది చేశారు యాక్సిడెంట్? చేసిన వాళ్ళు ఒకసారి చేతి ఎత్తండి. మీ యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళారా? ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీరు యాక్సిడెంట్ చేస్తే ఎవరైనా చనిపోయినరా? మీరు మీకు ఎవరైనా చేశారా? ఎవరు లేరా? సంతోషం. మీకు మీరు చేయలే, మీకు ఎవరు చేయలే, సంతోషం.
అందరికీ నమస్తే అండి. నేను మీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ రామగుండం. గౌరవ DGP Telangana Shri Ravi Gupta sir IPS గారి ఆదేశానుసారంగా, అలాగే గౌరవ సిపి రామగుండం మేడం గారు శ్రీ రమ్యారాజేష్ గారు ఐపీఎస్ డిఐజీ మేడం గారి ఆదేశానుసారంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రామగుండం వారి ఆధ్వర్యంలో ఈ నెల 15వ తారీఖు నుండి వచ్చే నెల 14వ తారీఖు వరకు రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా స్కూల్స్, కాలేజెస్, అలాగే auto drivers, truck drivers, school bus drivers, ఇంకా మిగతా జనరల్ పబ్లిక్ అందరికీ కూడా ట్రాఫిక్ పైన అవేర్నెస్ కలిగిస్తూ, అలాగే రోడ్డు భద్రత విషయంలో రోడ్డు పైన ఏమైనా ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఉంటే వాటిని సరిదిద్దడం, ఏమైనా సైన్ బోర్డ్స్, ఇలాంటి డిఫరెంట్ యాక్టివిటీస్ మీద ఈ నెల అన్నీ కూడా మేము టేకప్ చేస్తున్నాము. సో దీనికి ప్రజల సహకారం ఎంతైనా అవసరం. ముఖ్యంగా ట్రాఫిక్ రూల్స్ పాటించడంలో మీ వంతు చాలా సహకారం చాలా అవసరం. సో అందరూ కూడా దయచేసి రోడ్డు మీద వచ్చేటప్పుడు రోడ్డు రూల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, అప్రమత్తంగా ఉండండి, సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. ఎందుకంటే ఎల్లవేళలా పోలీస్ శాఖ మీకోసం పనిచేస్తుంది, మీ భద్రతే మా బాధ్యత. సో ఈ నెల రోజులో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసి పోలీస్ శాఖని సహకరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.